అనుగ్రహం ఇచ్చింది. గడ్డం శ్రీరాములు పద్మనగరు, ఆయన ద్వారా నేను ఇక్కడికి రావడానికి నాకు ఈ అవకాశం వచ్చింది. ఈ స్వామివారిని చూడడానికి నాకు పెద్ద అదృష్టంగా భావిస్తున్నాను.
జై శ్రీరామ్.
ఇలా వెళ్ళాలి అనుకుంటూ ఉండేదాన్ని. ధైర్యం చేసి ఒకరోజు అడుగుతూ అడుగుతూ వచ్చేసాను. స్వామివారి దర్శనం అయింది, ఆ అంజన్న దర్శనం అయింది. ఈ స్వామివారి దయతోనే మాకు ఇంతటి అదృష్టం కలిగింది.
జై శ్రీరామ్.
చక్కగా స్వామివారి పెన్స్ స్వామివారి సమర్పణ చేస్తూ జై శ్రీరామ్.
చాలా మంచి కార్యక్రమం.
ఎవరు కుర్రోళ్ళు ఎవరున్నారు? వేణు వేణు పంపించింది. అనిల్ ఎవరున్నారు చూసి.
సరే అన్న, కలుస్తా వచ్చినాక.
పదే హర కాశీపతే
డమ్ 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 డమరు బజే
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 గణ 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 ఘంటా బజే
గణ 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 ఘంటా బజే
కాశీపతే హర నాసీపదే
కాశీపతే హర నాసీపతే.
అందరికీ జై శ్రీరామ్ అండి. మనం ఇప్పుడు కొండగట్టు గిరి ప్రదక్షిణలో ఉన్నాం. ఈ గిరి ప్రదక్షిణలో భాగంగా మనతో అనేక మంది భక్తులు కరీంనగర్ నుంచి రావడం జరిగింది. కరీంనగర్ నుంచి ఒక తల్లి మేడం వచ్చేది. ఆమె చెప్పడం వల్ల ఇప్పుడు ఆ గల్లీ, ఆ కాలనీ అంతా కూడా నడుస్తుంది మెల్లగా. సో ఒక్కసారి తల్లులు కదిలారంటే ఇంకా ఎక్కువ సంఖ్యలో కరీంనగర్ నుంచి గిరి ప్రదక్షిణకు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కరీంనగర్ ఇక్కడ నుంచి చాలా దగ్గర. ఒక రకంగా ఒకప్పుడు కరీంనగర్ జిల్లాలో ఉండింది కొండగట్టు, ఇప్పుడు జగిత్యాల జిల్లాలకు మారింది. అందరి తల్లులకు నేను ఆ ఆంజనేయ స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ, ముఖ్యంగా ఈ తల్లులు వస్తారు బాగానే ఉంది, ఆ పిల్లలకు నేర్పించగలగాలి. యూత్ అంటాం, యంగ్స్టర్స్. ఓకేనా? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నానా పట్టుకోండి పిల్లలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్.
సార్ వచ్చాం. కష్టంగా ఉంది కానీ నడుస్తున్నాం పట్టుదలగా.
ఎలా ఉంది వాతావరణం?
చాలా బాగుంది, హాయిగా ఉంది.
అలవాటు లేని పని కాబట్టి
గురుస్వామితో నడుస్తున్నాం. ఇది ఫస్ట్ అనుభవమే మాకు పెద్ద అనుభవం, మంచి అనుభవం అవుతుంది మాకు.
విజయీ భవ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇప్పుడు మీకు మీకు ఈ ఇప్పుడు మీకు ఈ వాతావరణం చూస్తే ఎట్లా అనిపిస్తుంది?
వరంగల్. బాగుంది, హాయిగా ఉంది. అలవాటు తప్పి నడవలేకపోతున్నాం నడవగలం.
భద్రకాళి అమ్మవారు
అది ఎందుకంటే మీరు ఇంటికాడ ఉంటే ఇవన్నీ మీరు చూడలేరు.
చూడలేరు.
కాబట్టి మీరు
వరంగల్ నుంచి చాలా మంది కదలాలి మీ వల్ల.
అదే వరంగల్ నుంచి మీతో పాటు ఇప్పుడు మీరు ఎందరు వచ్చారు? ఐదుగురు వచ్చారు. ఐదు అంటే మళ్ళీ నెక్స్ట్ వచ్చేసరికి 5 5 25 రావాలి. అదే అది మీ పట్టుదల, మీ కృషి ఉంటే ఇది 25 కాదు.
పట్టుదల మా కృషి కాదు, స్వామి అనుజ్ఞ ఉంటే
తప్పకుండా తప్పకుండా.
స్వామివారి అనుగ్రహం ఎప్పటికీ మనకు ఉంటుంది. దాంట్లో మనం కూడా కొద్దిగా కష్టం అనేది మనకు కూడా ఉండాలి.
కోంకిని అని ఉంటది. అంటే
ఒక 30 సంవత్సరాల క్రితం పాల్గొన్నాను. 30 ఇయర్స్ క్రితం, ఇప్పుడు కాదు.
నేను 13 సంవత్సరాలు పాదయాత్ర చేశాను. మా బాబు పుట్టినాక కూడా పాదయాత్ర చేశాను. మళ్ళీ తర్వాత ఇక నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి చేయలేకపోయాను. లాస్ట్ టైం మా సార్ వచ్చారు. కానీ ఈరోజు వస్తామా రామా అనుకున్నాము. కానీ ఈరోజు మా ఫ్యామిలీతో సహా వచ్చాము.
ఏం పేరుమా?
నా పేరు మాధవి.
విజయీ భవతల్లి, సంతోషం.
నేను మా పిల్లల కోసం వచ్చాను నేను.
శుభం శుభం.
మా పిల్లలు ఏదైనా కూడా వాళ్ళకి ఏమైనా ఉన్నా కూడా చేసినా కూడా ఈ గిరి ప్రదక్షిణ ద్వారా వాళ్ళకి ఏమైనా ఉంటే తొలగిపోతాయని.
నిస్సందేహంగా, నిస్సందేహంగా. జై శ్రీరామ్.
మా బాబు, మా పాప.
ఎన్నో క్లాస్ చదువుతున్నాడు? మీ చెల్లెలతో నా ఫ్రెండ్ అయిపోయింది రా బాబు. అప్పటి నుంచి నాతో తిరుగుతున్నది.
తిరుగుతున్నది. పాపను వద్దన్నాము మేము నైట్, వద్దు నువ్వు తిరగలేవు, మళ్ళీ డాడీ ఎత్తుకుంటే ప్రాబ్లం అవుతుంది అంటే నేను వస్తాను అని మారం చేసి మరీ వచ్చేసింది.
మంచిగా నడుస్తుంది, అద్భుతంగా.
కాకపోతే మాకన్నా ఫాస్ట్ నడుస్తుంది తను.
మరి
చాలా ఫాస్ట్ గా నడుస్తున్నది.
ఈ రోజు నుంచి తను నా ఫ్రెండ్. ఏ ఊరు మీది? కాగజ్ నగరా?
అమ్మ వాళ్ళది కాగజ్నగర్. ఇక్కడ.
అదేవిధంగా ఆయా గ్రామాల నుంచి వచ్చినటువంటి ఆంజనేయ భక్తులకు అందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. దాదాపు ఈ గిరి ప్రదక్షిణ మరి ఇది 25వ గిరి ప్రదక్షిణ జరుగుతుంది కాబట్టి ఆ గ్రామాల నుంచి వచ్చినటువంటి అందరికి కూడా మరి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ కొండగట్టు క్షేత్రానికి దాదాపు 600 సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్నటువంటి ఈ కొండగట్టు క్షేత్రం ఏదైతే ఉందో మరి ఎవరు మొక్కుకున్నా వాళ్ళ కోరికలు తీరుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు మరి చిలుకూరు బాపూజీ గారు ఏదైతే ఉందో మరి ఫస్ట్ మరి గిరి ప్రదర్శన చేస్తున్నప్పుడు ఈ కొండగట్టు దేవస్థానానికి డైరెక్టర్గా ఉండుంటిమి. అదేవిధంగా వారిని ఆహ్వానించి మరి అప్పుడు 27 కిలోలు తిరగవలసినటువంటి అవసరం ఉండే. వారి ఆశీస్సులతో మరి ఇప్పుడు దాదాపు 7 కిలోమీటర్లే తిరుగుతున్నాం కాబట్టి మరి ఎప్పుడైనా మరి గిరి ప్రదక్షిణ వచ్చే ప్రతి పౌరానికి మీ అందరు కూడా రావాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా మరి పూడు గ్రామంలో ఏదైతే ఉందో వీరే పూజ కార్యక్రమం చేశారు రామాలయం గుడికి. మరి మీరందరూ కూడా మీ అందరు ఆశీస్సులు ఉండాలని చెప్పి ఆ పూడూరులో జరిగేటువంటి రామాలయాన్ని కూడా మీ చంద్రరూపాన్ని ఇవ్వవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా చిలుకూరి మరి గురువు గారి మీద ఏదైతే దాడి చేశారో వాడు మరి ఎవడో, మరి హిందువా కాదా తెలియదు, కానీ అటువంటిది కూడా ఖండించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జై శ్రీరామ్.
25వ గురు ప్రదక్షిణ నిర్వాహకులు గౌరవనీయులు పూజ్యులు చిలుకూరు బాలాజీ గురూజీ సురేష్ ఆత్మారాం గారికి నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మరి ఇంత ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి గిరి ప్రదక్షిణ మన ఆంజనేయ స్వామి క్షేత్రానికి ఇంకింత పేరు ప్రఖ్యాతులు వచ్చి భక్తులు ఇంకింత దేవుని యొక్క కరుణా కటాక్షాలు కృప పొందుతారని చెప్పి తెలియజేస్తూ, మరి ఇంతటి మహత్తర కార్యక్రమం, మరి నిస్వార్థమైనటువంటి సేవా కార్యక్రమం, ఎట్లాంటి లాభాపేక్ష లేనటువంటి కార్యక్రమం చేపడుతున్నటువంటి మన గురూజీ గారు నిజంగా వారి లోపల ఒక దేవుణ్ణి చూడగలుగుతున్నాం మనం ఈరోజు. ఎందుకంటే మనం ఎవరిని చూడం, ఏ అయ్యగారైనా ఎవరైనా కానీ ఈరోజు ఏ కార్యక్రమం చేసినా మరి ఏం దక్షిణ వస్తుంది, ఏమొస్తుంది, ఇంకా పెద్ద పెళ్లికి పోతే మంచిది సార్ ఏమనుకోకుండా, చిన్న పెళ్లికి పోతే తక్కువ వస్తుంది, పెద్ద పెళ్లికి పోతే దక్షిణ ఎక్కువ వస్తుంది అని చిన్న పెళ్లిళ్ళు వదులుకొని చేసినటువంటి సందర్భాలు పెద్దలందరికీ తెలిసి ఉంటాయి. కానీ వీరు ఇంత మహత్తరమైన కార్యక్రమము నిస్వార్థంగా చేస్తున్నారంటే మన అందరం కలిసి రావాలి. ఈ గిరి ప్రదక్షిణ మన స్టేట్లోనే ఒక మహత్తరమైనటువంటి ప్రత్యేకమైనటువంటిది ఉండబోతుంది. రోజు రోజుకు ప్రతి పౌర్ణమికి పెరుగుతున్నటువంటి భక్తుల యొక్క ఆదరణ చూస్తే నిజంగా నాకైతే ఇది బాగా ఇది అనిపిస్తుంది. నేను చలించిపోతున్నా, అబ్బా ఇంత చేస్తున్నారు గురూజీ అని చెప్పని. మన వంతుగా మనందరం ఎంతో కొంత గురూజీ వెంట ఉండి గురూజీ యొక్క మాటలను మనం స్మరించుకుంటూ మన గ్రామాలలో కూడా ఈ దేవాలయాలకు సంబంధించిన మూలకపడ్డ దేవాలయాలు ప్రతి గ్రామంలో ఉంటాయి. ఆ గ్రామాలను మనం ముందు నిలబెట్టుకొని మనం ఇక్కడికి వస్తాం. ప్రతి ఒక్కరు ప్రతిన ఉండండి, మీ గ్రామంలో ఉన్న ఏ పాడుపడ్డ దేవాలయం ఏదో రూపకంగా చిన్న చిన్న చందాలు ఇస్తున్నారు, అక్కడ దీపం పెట్టే విధంగా ఎంత మంచి ఆలోచన అంటే ఈ దేవాలయాల్లో విపరీతమైన దోపిడీ జరుగుతుంది, అరికట్టలేనటువంటి దోపిడీ. ఏ ఉద్యోగినైనా ఏదైనా కంప్లైంట్ చేస్తే వాడు 3 రోజులలో వచ్చి మళ్ళీ ఎక్కుతున్నాడు. 55 లక్షల కుంభకోణం జరుగుతుంది పైన. మళ్ళీ ఏమన్నా అంటే నువ్వెవరు అన్నట్టు మంచి ఎంతో భక్తి శ్రద్ధలతో మనం వీడికి వస్తే ఇక్కడ మనకు దొరికే గౌరవం ఇది ఉంటుంది. కాబట్టి వీళ్ళు చేసే వృధా, వీళ్ళు చేసే తప్పులను కూడా మనం బయట తీసి, ఇది ఇప్పుడు ఈ అయ్యగారు ఒకటి చెప్పినారు గురూజీ గారు, ఈ ఆయిల్ కార్యక్రమం చాలా మంచిది. ఇక్కడ వేసేటువంటి దీపం దగ్గర పెట్టే నూనెను తీసి మన దేవాలయాలలో ఇచ్చేది నిజంగా మేము ఈ 2 రోజులలో స్టార్ట్ చేస్తాం. మరి గురూజీ సూచనను పాటిస్తామని తెలియజేస్తున్నా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, భారత్ మాతాకి, కొండగట్టు అంజన్నకి. మన ధర్మం సనాతన ధర్మం, నాకెందుకులే అని పట్టింపు లేని పరిస్థితిలో మనం ఉండకూడదు. ఇది మా మొదటి మాట. మీరందరూ గొప్పోళ్ళే, ఎవరికి వాళ్ళు ఇంట్లో సత్యనారాయణ వ్రతాలు, ఇక ఇటు పక్కన వస్తే మేము పట్నం అది అని చాలా బాగా వింటుంటాం, విశేష కార్యక్రమాలు చేస్తుంటారు. నిస్సందేహంగా ప్రతి ముఖ్యమైన దేవాలయాలకు దర్శనానికి వెళ్తుంటారు. ఇప్పుడు వచ్చినప్పుడు కూడా ఏది మన నాంపల్లి, ఏం గుట్ట అది, నల్లగొండ గుట్ట దగ్గర చూసినా ఏమి భక్తులు అద్భుతంగా ఉన్నారు. నిస్సందేహంగా భక్తి కూడా చాలా ఉంది. ఆ భక్తిని, ఆ భక్తుల్ని మనం ఎటువైపు తీసుకెళ్తున్నాం అనడానికి ఈ కొండగట్టు గిరి ప్రదక్షిణ ఒక నిదర్శనం, ఒక ఉదాహరణ ఇది. కాబట్టి మన భక్తుల్ని సవ్యమైన దిశలో నడిపిద్దాం. దేవాలయాలు ఉండాలి. మేము ఎవరిపైనా కంప్లైంట్ చేయట్లేదు, ఎవరిపైనా మాకు కోపము, ద్వేషము అలాంటివి ఏమీ లేవండి. ఆ విషయంలో మేము చేతులు జోడిస్తున్నాం. ఇప్పటిదాకా ఏమైనా పొరపాటు జరిగితే అది సహజంగా భగవంతునికి మనం ఓ నమస్కారం చేసి అర్పణ చేసుకుందాం. ఇక ముందు తప్పులు జరగకుండా ఎలా హిందుత్వాన్ని ముందుకు తీసుకెళ్దాం, ఎలా సమాజ హితం చేస్తూ దైవహితం దేశహితం కోరుకుంటూ ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్దాం, మన యొక్క ప్రతి ఫలాల్ని వచ్చే తరానికి అందే విధంగా, ప్రతి మారుమూల గ్రామంలో దేవాలయానికి అందే విధంగా మనం ఒక ప్లానింగ్ పూర్వకంగా వెళ్దామన్నది మాత్రమే మా యొక్క వాదన అండి. మేము ఎవరి యొక్క లోటుపాట్లను కల వెతకట్లేదు, అలాంటి ఉద్దేశం మాకు అస్సలు లేదు. కానీ జరిగిన పొరపాటు దిద్దుకుంటూ భవిష్యత్తులో మంచి కార్యాచరణతో ముందుకు వెళ్దామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ జై శ్రీరామ్. ఒకటి మాత్రం మళ్ళీ చెప్తున్నానండి, ఇంతమంది భక్తులు కదులుతున్నారు, ఇది మామూలు కదలిక కాదు. ఎవరింటికి నేను వెళ్ళలేదు, ఎవరిని పర్సనల్గా పిలవలేదు, కానీ ఏమి భక్తి, ఏమి శ్రద్ధ, ఎంత అద్భుతమైనటువంటి వాళ్ళ యొక్క సేవా తత్పరత. ఎవరో అరటిపండ్లు పంపిస్తున్నారు, ఎవరో మంచినీళ్ళు, ఇంకెవరో మజ్జిగ, ఇంకెవరో అన్నదానం చేస్తున్నారు. వీళ్ళెవరు నాకు చుట్టాలు స్నేహితులు కాదండి, పరిచయం కూడా లేదండి, కానీ కదులుతున్నారు ఒక ధర్మ కార్యక్రమాలు. ఇది గుర్తుపెట్టుకోవాలి. Point to be noted అంటారు కదా, ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. భక్తులు కదులుతారు ఖచ్చితంగా, భక్తులు మంచోళ్ళు. మనం మన వైపు కాకుండా ధర్మం వైపు కదిలిద్దాం. ఇది మా యొక్క ప్రధాన ఉద్దేశం. జై శ్రీరామ్, భారత్ మాతాకి
జై శ్రీరామ్.
జై. మన నినాదం అండి, for soldier gun important, for student pen important అని. నేను చిలుకూరులో బాలాజీ టెంపుల్ పక్కన శివాలయంలో ఉంటూ ప్రతిరోజు ఎవరైతే దర్శనానికి భక్తులు వస్తారో వాళ్ళలో పిల్లల్ని పలకరిస్తానండి. దేశం మొత్తంలో ఏ గుళ్ళో కూడా పిల్లల్ని పట్టించుకునే ఒక సిస్టమ్ లేదండి. దౌర్భాగ్యం, అలాంటి ఒక్క సిస్టాన్ని మనం ఇంప్లిమెంట్ చేయలేకపోయాం. ఇంతమంది మేధావులం మనం. దయచేసి ఇటువైపు ఆలోచించండి. ఇప్పుడు మనతో పాటు తెలంగాణ స్టేట్ మొత్తానికి దగ్గర దగ్గర 22,000 మంది శ్రీనివాసులు ఉన్నారు ఒక గుంపుగా, ఒక గొడుగు కింద.
ముఖ్యంగా కరీంనగర్ జిల్లాలో ఒక 6000 మంది శ్రీనివాసులు ఉన్నారు, ఒకటే పేరుతో ఉన్నవాళ్ళు. ఎంత అద్భుతం అండి అసలు. అలాంటి ఆలోచనే ఒళ్ళు పులకరించిపోతుంది. అంటే ఇంతమందిని ఒకటిగా కలిపి ఆపడం అనేది, వాళ్ళని నడిపించడం అనేది, అసలు ఒక ఇంట్లోనే ఒకరి మాట ఒకరు వినమండి మనం. మరి దీంట్లో అయితే ఇంతమంది ఎవరి పనులు ఏమిటి, ఎవరి అభిప్రాయాలు ఏమిటి, అయినా సరే వాళ్ళు ఒక పేరుతో ఒకటిగా ఉన్నారు. అలాంటి వాళ్ళతో మనం ఈసారి కరీంనగర్ జిల్లా, అంతేకాకుండా చుట్టుపక్కల ఇంకో 2 జిల్లాలు కలిపి పెన్నుల పంపిణీ వాళ్ళ ద్వారా ప్రారంభం చేయిస్తున్నాం. వాళ్ళందరూ ఒప్పుకున్నారు. వాళ్ళకి మేము సజెషన్ ఇచ్చాం, మంచిగా పంచ కట్టుకోండి, నామం పెట్టుకోండి, ఏదో మా శివుడి భస్మమైనా సరే విష్ణు తిరునామమైనా సరే ఇబ్బంది ఏమి లేదు, పెట్టుకొని చక్కగా స్కూల్కి వెళ్ళాలి. స్పీచ్ వద్దు, శ్లోకం వద్దు, చక్కగా మీరందరూ బాగుండాలా, మీరు మీ ఇంటికి పేరు తీసుకురావాలా, ఈ దేశానికి పనికొచ్చే విధంగా మీ ప్రవర్తన ఉండాలి, మీ వల్ల చెడు జరగకూడదు, ఇలాంటి రెండు మూడు మంచి మాటలు చెప్తూ మాత్రమే వాళ్ళకు పెన్ ఇచ్చి మనం బయలుదేరి రావాలనేది మా యొక్క సిద్ధాంతం. దాన్ని ఆచరించడానికి ఈ శ్రీనివాసులు ఏదో ఏడుకొండల వెంకటేశ్వర స్వామి శ్రీనివాసుడే ఈ వీళ్ళందరిలోకి దూరి మాకు సహకరిస్తూ పని చేపిస్తున్నాం. అంత ఆనందంగా ఉంది నిస్సందేహంగా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. మన నినాదం అండి, for soldier gun important, for student pen important అని. నేను చిలుకూరులో బాలాజీ టెంపుల్ పక్కన శివాలయంలో ఉంటూ ప్రతిరోజు ఎవరైతే దర్శనానికి భక్తులు వస్తారో వాళ్ళ పిల్లల్ని పలకరిస్తానండి. దేశం మొత్తంలో ఏ గుళ్ళో కూడా పిల్లల్ని పట్టించుకునే ఒక సిస్టమ్ లేదండి. దౌర్భాగ్యం, అలాంటి ఒక్క సిస్టాన్ని మనం ఇంప్లిమెంట్ చేయలేకపోయాం. ఇంతమంది మేధావులం మనం. దయచేసి ఇటువైపు ఆలోచించండి. ఇప్పుడు మనతో పాటు తెలంగాణ స్టేట్ మొత్తానికి దగ్గర దగ్గర 22,000 మంది శ్రీనివాసులు ఉన్నారు ఒక గుంపుగా, ఒక గొడుగు కింద. ముఖ్యంగా కరీంనగర్ జిల్లాలో ఒక 6,000 మంది శ్రీనివాసులు ఉన్నారు, ఒకటే పేరుతో ఉన్నవాళ్ళు. ఎంత అద్భుతం అండి అసలు. అలాంటి ఆలోచనే ఒళ్ళు పులకరించిపోతుంది. అంటే ఇంతమందిని ఒకటిగా కలిపి ఆపడం అనేది, వాళ్ళని నడిపించడం అనేది, అసలు ఒక ఇంట్లోనే ఒకరి మాట ఒకరు వినమండి మనం. మరి దీంట్లో అయితే ఇంతమంది ఎవరి పనులు ఏమిటి, ఎవరి అభిప్రాయాలు ఏమిటి, అయినా సరే వాళ్ళు ఒక పేరుతో ఒకటిగా ఉన్నారు. అలాంటి వాళ్ళతో మనం ఈసారి కరీంనగర్ జిల్లా, అంతేకాకుండా చుట్టుపక్కల ఇంకో 2 జిల్లాలు కలిపి పెన్నుల పంపిణీ వాళ్ళ ద్వారా ప్రారంభం చేయిస్తున్నాం. వాళ్ళందరూ ఒప్పుకున్నారు. వాళ్ళకి మేము సజెషన్ ఇచ్చాం, మంచిగా పంచ కట్టుకోండి, నామం పెట్టుకోండి, ఏదో మా శివుడి భస్మమైనా సరే విష్ణు తిరునామమైనా సరే ఇబ్బంది ఏమి లేదు, పెట్టుకొని చక్కగా స్కూల్కి వెళ్ళాలి. స్పీచ్ వద్దు, శ్లోకం వద్దు, చక్కగా మీరందరూ బాగుండాలా, మీరు మీ ఇంటికి పేరు తీసుకురావాలా, ఈ దేశానికి పనికొచ్చే విధంగా మీ ప్రవర్తన ఉండాలి, మీ వల్ల చెడు జరగకూడదు, ఇలాంటి రెండు మూడు మంచి మాటలు చెప్తూ మాత్రమే వాళ్ళకు పెన్ ఇచ్చి మనం బయలుదేరి రావాలనేది మా యొక్క సిద్ధాంతం. దాన్ని ఆచరించడానికి ఈ శ్రీనివాసులు ఏదో ఏడుకొండల వెంకటేశ్వర స్వామి శ్రీనివాసుడే ఈ వీళ్ళందరిలోకి దూరి మాకు సహకరిస్తూ పని చేపిస్తున్నాం. అంత ఆనందంగా ఉంది నిస్సందేహంగా. జై శ్రీరామ్. హరే.